Robert Vadra పైన ఈడీ ఛార్జ్ షీట్ దాఖలు చేసినటువంటి కేసు ఏమిటి అనే విషయాన్ని ఒకసారి కూలంకుషంగా తెలుసుకుందాం. ఈ సోనియా గాంధీ అల్లుడు, కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా మీద ఈడీ తాజాగా ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. 1997లో నెహ్రూ గాంధీ కుటుంబంలో వివాహం తరువాత వాద్రా వెలుగులోకి వచ్చినప్పటికీ కూడా భూ కబ్జాలు, సందేహాస్పద వ్యాపార లావాదేవీల ఆరోపణలతో ఆయన నిరంతరం వార్తల్లో ఉంటున్నాడు. ఇత్తడి వస్తువులు, కృత్రిమ ఆభరణాల కుటుంబ వ్యాపారంలో చేరడానికి అని చెప్పి ఆయన కళాశాల చదువును మధ్యలోనే మానేశారని చెబుతారు. 1997లో వాద్రా ఇత్తడి హస్తకళలు, ఫ్యాషన్ ఉపకరణాలతో వ్యవహరించే ఆర్టెక్స్ను ప్రారంభించాడు. తర్వాత ఆయన ఆతిథ్యం మరియు రియల్ ఎస్టేట్ రంగంలోకి కూడా అడుగుపెట్టాడు. 1997లో ప్రియాంకను పెళ్లి చేసుకున్నాడు. 2001లో ఉన్న ఒక్క సోదరుడు ఆత్మహత్య చేసుకోగా అదే సంవత్సరంలో ఉన్న ఒక్క సోదరి కారు ప్రమాదంలో మరణించారు. తండ్రి 2009లో ఒక హోటల్లో ఉరివేసుకుని చనిపోయాడు. వేటి మీద విచారణలు జరగలేదు. 2007 సంవత్సరం నాడు రాబర్ట్ వాద్రాకు ఒక టర్నింగ్ పాయింట్. ఆ సంవత్సరంలోనే అతను Skylight Realty, North India IT parks, Skylight Hospitality, Real Earth Estates, aircraft charter సంస్థ బ్లూ బ్రీజ్ ట్రేడింగ్ వంటి అనేక సంస్థలను స్థాపించాడు. 2010 నాటికి అతని ఈ సంస్థలు డిఎల్ఎఫ్ నుంచి 80 కోట్ల రుణంతో పాటుగా Bederwals infra projects, VRS infrastructure మరియు నిఖిల్ ఇంటర్నేషనల్ నుంచి 29 అధిక విలువలు కలిగినటువంటి ఆస్తులను కొనుగోలు చేశాయి. న్యూఢిల్లీలోని 114 పడకల హిల్టన్ గార్డెన్ హోటల్ను కలిగి ఉన్న సాకేత్ కోర్ట్ యార్డ్ హాస్పిటాలిటీలో 31 కోట్ల 7 లక్షల రూపాయలతో 50% వాటాను కొనుగోలు చేయటం, డిఎల్ఎఫ్ అరాలియస్ కాంప్లెక్స్లో 89,41,000 రూపాయలతో 10,000 చదరపు అడుగుల పెంట్ హౌసు, డిఎల్ఎఫ్ మాగ్నోలియాలో 5 కోట్ల 2 లక్షల రూపాయలతో 7 అపార్ట్మెంట్లు, డిఎల్ఎఫ్ క్యాపిటల్ గ్రీన్స్లో 5 కోట్ల 6 వేల రూపాయలకు అపార్ట్మెంట్లు, ఢిల్లీలోని అత్యంత నాగరిక గ్రేటర్ కైలాష్ 2 ప్రాంతంలో 1 కోటి 21 లక్షల రూపాయలకు డిఎల్ఎఫ్ యాజమాన్యంలోని ఫ్లాట్ను కొనుగోలు చేయడం కూడా ఈ మొత్తం కొనుగోళ్లలో ఉన్నాయి. ఈ ధరల్లో కొన్ని పూర్తిగా తప్పు అని డిఎల్ఎఫ్ పత్రికా ప్రకటనల్లో పేర్కొన్నప్పటికీ ఇప్పటి వరకు చెప్పినటువంటి ఈ పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాద్రా కంపెనీలు రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీలు దాఖలు చేసినటువంటి బ్యాలెన్స్ షీట్లలో పేర్కొనబడ్డాయి. వాద్రా సంస్థలు బికనీరు, మనేసరు, పాల్వాలు, హసన్పూరు, మేవాట్లలో అనేక ఎకరాల వ్యవసాయ భూములను కూడా కొనుగోలు చేశాయి. ఈ భూములను భూపేంద్ర హుడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వాద్రాకు ఇతర భూములు చవకగా ఇచ్చేందుకు ప్రభుత్వం ఆ భూములను సేకరిస్తున్నట్లుగా ముందుగా పేపర్ నోటీసు ఇచ్చి రైతులను భయపెట్టి రైతుల నుంచి రియల్ ఎస్టేట్ వారు చవకగా కొన్నాక భూసేకరణ నోటిఫికేషన్ ఉపసంహరించుకోవడమే కాక ఆ భూములను వ్యవసాయేతర భూములుగా ప్రభుత్వం గుర్తించినట్లు ప్రకటించడంతో ఆ భూముల ధరలు అనూహ్యంగా పెరిగి కొనుగోలుదారులకు భారీ లాభం చేకూరింది. భూపేంద్ర హుడా మీద ఈడీ కేసు నడుస్తోంది. రాబర్ట్ వాద్రా మరియు డిఎల్ఎఫ్ మధ్య ఆరోపించబడినటువంటి భూకబ్జా కుంభకోణం గురించి మనం చూస్తే, ఈ రాబర్ట్ వాద్రా 2008 ఫిబ్రవరిలో తన కంపెనీలు స్కైలైట్ హాస్పిటాలిటీ, స్కైలైట్ రియాలిటీ ద్వారా గురుగ్రామ్లోని షికోహ్పూర్లో 3.5 ఎకరాల భూమిని ఓంకారేశ్వర్ ప్రాపర్టీస్ నుంచి 7.5 కోట్ల రూపాయలు కొనుగోలు చేశారు. ఆ సమయంలో ఆ కంపెనీల ఖాతాల్లో కేవలం ఒక్కొక్క లక్ష రూపాయలు మాత్రమే ఉందని ఈడీ ఆరోపణ. వాద్రా కంపెనీ అయినటువంటి ఎస్ఎల్ఆర్పిఆర్ ఈ భూమి కొనుగోలు కోసం 7.5 కోట్ల రూపాయల చెక్ ఇచ్చినా భూమి అమ్మకందారు అయినటువంటి ఓంకారేశ్వర్ ప్రాపర్టీస్ ఆ చెక్కును బ్యాంకులో ప్రజెంట్ చేసి డబ్బు తీసుకోలేదు. ఇంకా విచిత్రంగా స్టాంప్ డ్యూటీ ఖర్చులు కూడా అమ్మకందారే పెట్టుకున్నాడు. అయినా మరుసటి రోజు భూమి స్కైలైట్ పేరున రిజిస్టర్ అయింది. మరో 24 గంటల్లోగా అదే భూమి వాద్రా పేరున రిజిస్ట్రేషన్ జరిగింది. వాద్రా 4 ఏళ్ల తర్వాత ఇదే భూమిని డిఎల్ఎఫ్కు 58 కోట్ల రూపాయలకు విక్రయించారు. అర్థమవుతుందా గేము? ఈడీ ఆరోపణల ప్రకారం ఈ డీల్లో అవకతవకలు జరిగి అక్రమ డబ్బుల రవాణా జరిగిందని, ప్రభుత్వం నుంచి అనుకూలతలు అంటే భూమి విలువలు పెరగడానికి జోన్ మార్పులు వంటివి చేశారు అని చెబుతోంది. అకౌంట్స్లో కేవలం 1 లక్ష రూపాయలు మాత్రమే ఉన్నప్పుడు 7.5 కోట్ల రూపాయలకు భూమి ఎలా కొన్నారు? నిధులు ఎలా సమకూరాయి? ఇది ప్రధానంగా ఈడీ ఆరోపణ. 2025 జూలై 17న ఈడీ వాద్రా మరియు ఇతరులపై ఛార్జ్షీటు దాఖలు చేసింది. 37 కోట్ల 64 లక్షల రూపాయల విలువైన 43 ఆస్తులను జప్తు చేసింది. ఐఏఎస్ అధికారి అశోక్ ఖేమకా 2012లో ఈ డీల్ని అవకతవకల కారణంగా రద్దు చేశారు. వాద్రా మాత్రం ఈ ఆరోపణల్ని ఖండిస్తూ ఇది రాజకీయ పగ అని, తనది కేవలం చట్టబద్ధమైన వ్యాపార ఒప్పందమని జనరల్గా అందరూ వాదించినట్లే వాదిస్తున్నారు. 2000 కోట్ల రూపాయల నేషనల్ హెరాల్డ్ ఫ్రాడ్ కేసులో బెయిల్ మీద బయట ఉన్నటువంటి రాహుల్ గాంధీ మొన్న ఒక ట్వీట్ పెడుతూ తన బావగారిపై, సోదరిపై బీజేపీ ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపునకు పాల్పడుతోంది, అందువల్ల తన సోదరి, బావగారు, వారి పిల్లలకు తన సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాను అని పెట్టాడు. అదానీపై 24 గంటలు విరుచుకుపడే రాహుల్ గాంధీ ఏ పెద్ద వ్యాపారమూ చేయకుండా అతి తక్కువ కాలంలో తన బావగారికి అన్ని వందల కోట్లు ఆస్తులు ఎలా వచ్చాయో ప్రజలకు చెప్పి సందేహ నివృత్తి చేయవలసిన సమయం వచ్చిందా లేదా? కామెంట్స్ రూపంలో తెలియజేయండి.